హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి లొకేషన్ అయితే చూడండి ఎంత బాగున్నది. ఇక్కడికి మేము ఎందుకు వచ్చినాం అనుకున్నారు, ఇక్కడ కొంతమంది చిన్న పిల్లకాయలు చేపలు అయితే పడతా ఉన్నారు, అందుకనేసి అక్కడికైతే వెళ్ళిపోయాము. ఈ పిల్లకాయలు వచ్చేసరికి ఒక డబ్బా నిండా ఎర్రలు లోడుకుని అలాగే గోధుమ పిండి తీసుకుని వచ్చి టంకూస్కి అయితే రాడ్ అయితే చుట్టే నేలలో అయితే వేశారు. ఒకసారి చూడండి చేపలు ఎలా పడతారు. వేసిన రెండే రెండు నిమిషాలకి ఎంత పెద్ద గిండి చేప పడిందో ఒక్కసారి మీరే చూడండి. ఇంకా గిండి చేప పడిందా లేదా ఆ చిన్న పిల్లల ఆనందానికి అద్దులే లేవు. ఇంకా దగ్గర దాకా వచ్చేసి ఆ గిండి చేప వచ్చేసి మూడు వందల గ్రాముల దాకైతే ఉంటది. అలాగే మేము అక్కడికి వెళ్ళక ముందు కొన్ని చేపలు అయితే పట్టినారు. అందులో ఒక రొయ్య అయితే చూడండి ఎంత పెద్దదిగా ఉన్నదో. దాని కాలు చూసాం కానీ నేనైతే బిత్తరపోయాను. గేలానికి రొయ్య ఎట్ట పడిందో నాకైతే అసలు అర్థం కాలేదు. మీరు ఎవరైనా సరే గేలంతో రొయ్యలు పెట్టింటే ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. గేలం అలా వేసి తీసాడో లేదో ఇంకో చేప అయితే పడింది. అది ఏదో కాదు మన బంధువే. ఈ నీళ్ళల్లో ఒక ఇద్దరు దిగైతే వల అయితే లాగుతా ఉన్నారు చూడండి ఒకసారి మీరే. ఆ గిండి పక్క పట్టుకున్నామని చెయ్యి అయితే పెట్టాను ఆ నేలలో చూడండి అది ఎలా ఎగరుతుందో. ఈ రోజు వచ్చేసరికి అయితే ఆ పిల్లకాయలకు సెలవు అనేసి ఇంకా వాళ్ళ తాత కూడా సరదాగా చేపలు పడదామనేసి అయితే వచ్చామని చెప్పారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.